శబరిమల ఆలయానికి వారం రోజులుగా భక్తుల తాకిడి ఎక్కువైంది. కారణం ఏదైనా ఊహకందని విధంగా తరలివస్తున్న భక్తులకు వసతులు, దర్శనం కల్పించడంలో ఆలయ కమిటీ, ప్రభుత్వం విఫలమై భక్తుల ఆగ్రహం చవిచూడవలసి వచ్చింది. చివరకు ఓ బాల అయ్యప్ప మృతి చెందిన ఘటనతో పొరుగు రాష్ట్రాల స్పందనతో కళ్ళు తెరిచిన పాలకులు ఆగమేఘాలపై వసతులు, దర్శన ఏర్పాట్లు మెరుగుపరిచి సమస్యను అదుపులోకి తెచ్చి అయ్యప్ప భక్తులను శాంతపరిచారు. ఇక శ్రీరంగంలో అయ్యప్ప భక్తులపై జరిగిన దాడి ఘటనకు నిరసన వెల్లువెత్తడంతో ప్రభుత్వం స్పందించి దాడికి పాల్పడిన వారిపై చర్యలకు ఆదేశించారు. ఇప్పటికీ తగ్గని అయ్యప్ప భక్తుల రద్దీకి కారణం కరోనా కలకలంతో బ్రేక్ పడి అప్పటి ఘోర కలితో దైవభక్తి పెరిగి అయ్యప్ప మాలధారణకు దారితీసిందని చెబుతున్నారు. మరోవైపు శబరిమలకు వెళ్లే భక్తుల రద్దీని గమనించిన దక్షిణ మధ్య రైల్వే వందే భారత్ రైలును నడపాలని నిర్ణయించింది. వారంలో 2 రోజుల పాటు చెన్నై, కొట్టాయం మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రత్యేక రైలును నడుపుతున్నట్టు ప్రకటించింది. వందే భారత్ రైలు నెంబర్ 06151 డిసెంబర్ 15, 17, 22, 24 తేదీల్లో చెన్నై నుంచి డిసెంబర్ 16, 18, 23, 25 తేదీల్లో కొట్టాయం నుంచి బయలుదేరుతుందని తెలిపారు. అలాగే డిసెంబర్ 15, 17, 22, 24 తేదీల్లో చెన్నైలోని doctor MGR central railway station నుంచి తెల్లవారుజామున 4:15 బయలుదేరి అదే రోజు సాయంత్రం 4:15 కొట్టాయం చేరుకోనుంది. తిరుగు ప్రయాణంలో ఇదే వందే భారత్ శబరి రైలు డిసెంబర్ 16, 18, 23, 25 తేదీల్లో కొట్టాయం నుంచి ఉదయం 4:40 బయలుదేరి అదే రోజు సాయంత్రం 5:15 చెన్నై చేరుకుంటుందని అధికారులు పేర్కొన్నారు. కాట్పడి, సేలం, పాలక్కాడ్, ఆలువా స్టేషన్లలో ఈ రైలుకు స్టాప్లు ఉంటాయని కూడా రైల్వే అధికారులు తెలిపారు.